ఎట్టకేలకు ఎట్టకేలకు శుభవార్త. త్వరలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులను త్వరలో భర్తీ చేస్తున్నట్లు సంస్థ వైస్ చైర్మన్ ఎండి సజ్జనార్ తెలిపారు. ఇందుకు ప్రభుత్వం నుంచి అనుమతి కూడా వచ్చిందని, వీటి భర్తీ అనంతరం కార్మికులు, ఉద్యోగులపై పనిభారం తగ్గుతుందని చెప్పారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా నిన్న అయితే మాట్లాడారన్నమాట. మాట్లాడి ఆర్టీసీ కళాభవన్లో జరిగిన కార్యక్రమానికి అయితే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. కొత్తగా భర్తీ చేయనున్న పోస్టులకు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తాం. సంస్థలో ఉద్యోగులు, సిబ్బంది సంక్షేమానికి యాజమాన్యం కట్టుబడి ఉంది. కార్యక్రమంలో ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులందరికీ కూడా శుభవార్త. ఆర్టీసీలో ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. మూడు వేలు పైన పోస్టులు అయితే రాబోతున్నాయి. అందరూ ఉపయోగించుకోండి. ఇక ఉద్యోగులకు సంబంధించి కూడా పని భారం అయితే తగ్గుతుంది. కొత్త వారికి అయితే నిరుద్యోగులకు అవకాశం అయితే కలుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా కండక్టర్ పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో అవంతా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.